Biggboss season nine హౌస్లో ఈరోజు అస్వస్థతకు గురైంది తనూజ. ఈ విషయాన్ని ప్రోమోలో కూడా టెలికాస్ట్ చేసింది స్టార్మా. ఇకపోతే హౌస్ మేట్స్ అంతా తనను ఎంతగా లేపడానికి ప్రయత్నించినా సహే సరే స్పృహ తప్పిపోయిన తనూజ మాత్రం మెలకువలోకి రాలేదు. వెంటనే ఆమెను మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఇకపోతే హౌస్లో తనూజని బాగా ఇష్టపడే కంటెస్టెంట్ అంటే కళ్యాణ్ అని చెప్పాలి. తనూజకి అలా అయ్యేసరికి ఒక్కసారిగా గార్డెన్ ఏరియాలో కళ్యాణ్ ఎమోషనల్ అయిపోయాడట. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ అందరికంటే తనూజ అంటే కళ్యాణ్కి కాస్త ఎక్కువ ఇష్టంగానే ఉంటాడు హౌస్లో, అది అందరికీ తెలిసిందే. అయితే ఇక కళ్యాణ్ ఈ రోజు ఎప్పుడు నామినేషన్స్లో వచ్చినా సరే ఆయనకు మంచి ఓటింగ్ జరుగుతుంది అంటే ఆయన ఆటనే చెప్పాలి. ఆయన ఆట ఈ రోజు బాగా ఆడుతున్నాడంటే దానికి కారణం తనూజనే. హౌస్లో ప్రియా కానీ శ్రీజ కానీ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక తనూజ ఇక కళ్యాణ్కు చాలా మంచి సపోర్ట్ ఇచ్చిందని చెప్పాలి. మొదట్లో ఆయన ఆట అసలు ఆడట్లేదు, ఎందుకు అతన్ని biggboss హౌస్లోకి తీసుకున్నారు అంటూ చాలామంది కళ్యాణ్పై నెగిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళే ఈరోజు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ ఆయన Bigg Boss season nine title గెలవాలి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ అలా అనుకోవడానికి కారణం మాత్రం తనూజ అని చెప్పాలి. కళ్యాణ్ నువ్వు ఆట పైన ఫోకస్ చెయ్యు, చాలా రోజులుగా నీ ఆటే లేదు హౌస్లో అంటూ కళ్యాణ్కి చెప్పడం కానీ, ఆయన ప్రియా ప్రియా అలానే శ్రీజ వెళ్ళిపోయినప్పుడు ఎమోషనల్గా వీక్ అవుతూ ఉన్న టైంలో కూడా తనూజ తన హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే కళ్యాణ్కి ఇచ్చింది. కళ్యాణ్కి సపోర్ట్ ఇస్తూ తనకు ఒక బ్యాక్ బోన్లా నిలబడిందనే చెప్పాలి తనూజ. అలాంటి తనూజ biggboss హౌస్కి వచ్చినప్పటి నుంచి కెప్టెన్ అవ్వాలని చాలా కోరిక. కెప్టెన్ అవుతే వాళ్ళ అమ్మ ప్రేమగా ఇచ్చిన చీరను కట్టుకుంటానని, అమ్మకు కెప్టెన్ అవుతానని చెప్పి biggboss హౌస్లోకి వచ్చానంటూ తనూజ కూడా చాలాసార్లు వాళ్ళ అమ్మ కోసం చెప్పింది కళ్యాణ్ దగ్గర. అయితే ఈరోజు కెప్టెన్సీ అవకాశం చేతుల వరకు వచ్చి జారిపోయిందంటూ చాలా ఎమోషనల్ అయ్యి తనూజ ఆట పూర్తయిన తరువాత గత మూడు రోజులుగా ఆమె జ్వరంతో ఉండటంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇక అస్వస్థతకు గురవటంతో తనూజని వెంటనే మెడికల్ రూమ్కి అయితే తీసుకుని వెళ్లారు. ఇక తనూజ పరిస్థితి చూసిన కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోతూ తను ఎంతో కష్టపడి కెప్టెన్సీ కంటెంట్ రావడానికి టాస్క్ ఆడింది, కానీ ప్రతిసారి చేతి వరకు వచ్చిన అవకాశాన్ని కోల్పోతుంది. తనకెంత బాధగా ఉంటుంది. అందరికీ సపోర్ట్ చేస్తూ హౌస్లో అందరితో మంచిగా ఉండే తనూజకి ఎందుకు ఇలా జరుగుతుందని కళ్యాణ్ ఎమోషనల్ అయ్యాడట. ఇక గార్డెన్ ఏరియాలో తనూజ ఎప్పుడు మెడికల్ రూమ్ నుంచి బయటకు వస్తుందా అని ఎదురు చూడటంతో పాటు తన కోసం ఎమోషనల్ అవుతున్న కళ్యాణ్ని హౌస్ మేట్స్ అంతా కూడా ఓదార్చడానికి ప్రయత్నించిన హౌస్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరితో కనెక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళకి ఏదైనా జరిగినా biggboss హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని చూస్తూ వాళ్ళందరూ ఎమోషనల్ అవుతారు. ఫ్యామిలీస్కి దూరంగా ఉంటారు కాబట్టి ఈ ఎమోషన్స్ అన్నీ biggboss హౌస్లో సర్వసాధారణమే. ఇకపోతే తనూజకి ఫ్రెండ్ కంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక సడన్గా తనూజ ఇలాంటి పరిస్థితిలో ఉండటంతో ఇక కళ్యాణ్ అయితే తట్టుకోలేకపోయాడని చెప్పాలి. మెడికల్ రూమ్కి వెళ్ళిన తనూజ పరిస్థితి ఎలా ఉంది అన్నది నెక్స్ట్ అప్డేట్స్లోనే తెలుస్తుందని చెప్పాలి. కాకపోతే మూడు రోజులు తీవ్ర జ్వరంతో ఉండడంతో ఈ జ్వరం ఎటువంటిది, ఒకవేళ టైఫాయిడా ఇలాంటివి అయితే biggboss హౌస్కి రెండు మూడు రోజుల వరకు తనూజ దూరంగా ఉండొచ్చు అన్నది మాత్రమే అప్డేట్. మరి మీకు ఏమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.